ప్రెస్ మీట్ కూర్చో.
ఓకే,
సాహితీ స్రవంతి రాష్ట్ర గౌరవాధ్యక్షులు, ప్రముఖ రాజకీయ మీడియా విశ్లేషకులు తెలకపల్లి రవి గారు కర్నూలుకు వచ్చారు. విలేకరులతో సంభాషించాలనే ఆలోచనతో ఇవాళ ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో మా రాష్ట్ర కార్యదర్శి జంధ్యాల రఘుబాబు గారు, మా జిల్లా గౌరవాధ్యక్షులు బసవరాజు గారు కూడా ఉన్నారు. రవి గారు మాట్లాడారు.
మిత్రులు మోహన్ రఘుబాబు, బసవరాజు, ఇంకా ఉదయాన్నే ఓపిక చేసుకొని వచ్చిన మీడియా మిత్రులు అందరికి కూడా నమస్కారం. రోజు అన్ని విషయాలు మాట్లాడేవాళ్ళం. మన సొంత ఊరికి వచ్చినప్పుడు, అందులో రాష్ట్రం చాలా ఉద్రిక్తంగా వివాదాస్పదంగా ఉన్నప్పుడు ఏం మాట్లాడకుండా వెళ్ళటం ఎందుకు, మిమ్మల్ని ఒకసారి కలుద్దామని అనుకున్నాము. వచ్చారు మీరు, సంతోషం. ఈరోజు ఉదయం చూస్తే కనుక మీడియా అనేది దేశంలో రాష్ట్రాల్లో కూడా ఒక తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది. ఎందుకు ఇంత ఒత్తిడి జరుగుతుంది? ఉదాహరణకు ఇండోర్లో చాలా ప్రముఖమైన కార్టూనిస్టు మాలవీయ అనే ఆయన్ను అరెస్ట్ చేశారు. ఆ కేసు పెట్టారు, ఇంకా అరెస్టు అదంతా ఇష్యూ చేశారు. ఏమి అంటే ఆయన వేసిన కార్టూన్లు దేశ ప్రధానిని అలాగే ఆయనకు సంబంధించిన సంఘ పరివారాన్ని అవమానించేవిగా ఉన్నాయని ఎవరో ఫిర్యాదు చేశారట, ఆయన్ను చేశారు. సో ఆయన ఇదివరకు కూడా ఎదుర్కొన్నాను, ఓకే నేను ఎదుర్కొంటానని చెప్తున్నారు. కానీ కవులు, కార్టూనిస్టులు ఇట్లాంటి వాళ్ళు కూడా ఎప్పుడు ఏం రాసినా విమర్శ అనేది సహించలేని ఒక లక్షణం పాలకుల్లో ఎందుకు పెరిగిపోయింది? అది ఇప్పుడే హఠాత్తుగా రాలేదు, ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఉంది, ఇప్పుడు అది పెరిగిందా తగ్గిందా ఎవరి లెక్క వాళ్ళది. కానీ జాతీయ స్థాయి నుంచి రాష్ట్రాల వరకు కూడా ఈ అసహనం, విమర్శను సహించలేని లక్షణం చాలా పెరిగిపోతున్నాయి. ఇది ఒక మీడియా వ్యక్తిగా, ఒక రచయితగా, లేకపోతే ఒక వ్యాఖ్యాతగా ఏమాత్రం ఆమోదించలేనటువంటి ఒక పరిణామం. మీడియా అంటే దానికి ఏ విమర్శ చేయకపోతే, ఉదాహరణకు ఒక వేమన పద్యం లేకపోతే ఎలా ఉంటుంది మన సాహిత్యం? ప్రశ్నించడానికి మనం ఎవరిని తీసుకుంటాము?
అలాగే ప్రశ్నిస్తాము అనే వాళ్ళు కూడా ప్రశ్నించడం మానేసి ప్రశ్నించే వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి రావడం, ఇదంతా ప్రజాస్వామ్యానికి అలాగే మీడియా స్వేచ్ఛకు ఏమాత్రం వాంఛనీయమైన పరిణామం కాదు. గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మొదట్లోనే మీడియా సంస్థల పేరు చెప్పి ఆయన దాడి చేశారు. వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు మీడియా రెండుగా విభజించబడిపోతే ప్రతిదీ వీళ్ళకి అనుకూలం అంటే అస్మదీయులు తస్మదీయులు, మీడియాకు అస్మదీయులు తస్మదీయులు ఉండడానికి అవకాశం లేదు. మీడియా అనేది ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ఉన్నా వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్పాలి తప్ప కార్టూనిస్టుల మీద కేసులు పెడితే ఒక ఈనాడు శ్రీధర్ లేకుండా, ఒక మోహన్ లాంటి కార్టూనిస్ట్ లేకుండా, లేదా ఒకప్పుడు పాపాన ఎవరో లేకుండా మనం ఎలా మన సంస్కృతిని ఎలా ముళ్ళపూడి వెంకటరమణ వ్యంగ్య రచనలు చేయకుండా ఎలా జరుగుతుంది? కాబట్టి భావ ప్రకటన స్వేచ్ఛ, విమర్శన స్వేచ్ఛ దీని మీద జరుగుతున్న దాడి చాలా ఆందోళన కలిగిస్తుంది. ఇది ఏమాత్రం ఇలా పెరిగిందంటే రాను రాను మరింత సంకుచితత్వం ఏర్పడుతుంది. ఇది అన్న తర్వాత నేను కర్నూలుకు వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ కూడా ఆయన ఎవరో వెంకటేశ్వర్లు అనే కవి రాసినటువంటి ఒక కవిత ఏదో ఆయన తన భావాలేమో ఆయన ప్రకటించారు. అందులో అది ఒక మాజీ మంత్రి గారికి వర్తిస్తుందని చెప్పి అతని మీద పోలీసులు రోజు పొద్దున్న తీసుకుపోయి సాయంత్రం అని వాళ్ళు కూడా కొన్ని రాజకీయ పార్టీలు కూడా దాని మీద విమర్శ చేశారు. నేను అంటాను ఇప్పుడు దేశాన్ని దోచుకుంటున్నారు అని జనరల్గా అంటాను. నేను ఎప్పుడూ కవులు రచయితలే కాదు, రాజకీయ నాయకులు కూడా దేశము, దోపిడీ, కాలుష్యము, పీడన ఇట్లాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన కవితలో అయితే ఎవరి పేరు లేదు, కవిత ఎవరి పేరు లేదు, ఎవరి పేరు లేకపోయినా సరే దోపిడీ అంటే లేదా అవినీతి అంటే ఇది మాకే అని ఎందుకు అనుకుంటున్నారు? అనుకుని ఎందుకు వాళ్ళను తప్పకుండా వాళ్ళకి సంఖ్యలు వేయాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని ఎందుకు భావిస్తున్నారు అని చాలా సందేహం. మొన్న ఇంకో రాష్ట్రంలో అయితే ఒక కవి ఎవరో చనిపోతే అతను అంతిమయాత్రలో ఒక కవిత చదివారు. అది ఫైజ్ అహ్మద్ ఫైజ్ రాసినటువంటి కవిత. ఫైజ్ అహ్మద్ ఫైజ్ ఎప్పుడు రాశాడు? ఎప్పుడో దేశ విభజన దానికంటే ముందు. నువ్వు పాకిస్తాన్ కవి రాసిన కవిత చదివావు అని వాళ్ళ మీద అంతిమయాత్ర సంతాప సభను కూడా ఆటంకపరిచిన పరిస్థితి. సో ఇది గతంలో ఎప్పుడు మనం ఈ స్థాయిలో చూడలేదు. సరే, ఎన్కౌంటర్లు, ఆపరేషన్ కగార్లు అవి ఎలాగో చూస్తున్నాం. ఇట్లాంటి ఎన్కౌంటర్లు, వీటి మంచి చెడ్లు, వాటి మీద విమర్శ రాజకీయంగా ఎవరితోనైనా విభజించవచ్చు, ఎవరి మీదైనా చర్య తీసుకోవచ్చు. తప్పు చేస్తారనుకుంటే చట్టబద్ధంగా దాన్ని చేయాలి. కోర్టులు కూడా ఒకటి రెండు సార్లు చెప్తున్నాయి కదా ఈ మధ్య. ఒకటి ఇష్టానుసారం బాధ్యతారహితంగా ఎవరి మీదైనా ఏదైనా మాట్లాడతామంటే అది చాలా తప్పు, అది కుదరదు. కానీ అదే సమయంలో విమర్శ మేము తట్టుకోలేము కాబట్టి ఏ విధంగా అయినా మేము చేస్తాము అని చెప్తే కూడా అది తప్పు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక బుక్, ఒక ఆయన రెడ్ బుక్, ఒక ఆయన పింక్ బుక్, ఇంకొక ఆయన సఫ్రాన్ బుక్, ఈ మధ్య మాజీ ముఖ్యమంత్రి అయితే ఎవరే ఏం పేరును పెట్టుకొని తలా ఒక బుక్ పెట్టుకొని దొరికిన పేర్లని రాయడం తర్వాత చూద్దామని ఆయన ఒక చెప్పారు. సో ఈ వాతావరణం నుంచి మటుకు బయటకు రావాల్సిన అవసరం ఉంది. విమర్శ ఇప్పుడు అదానీ ఒప్పందం ఏదైనా తీసుకోండి, నేను ఎక్కువ రాజకీయాలు ఇది కల్చరల్ కాబట్టి చెప్పడం లేదు, కానీ ప్రాథమిక హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ, విమర్శన స్వేచ్ఛ, ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా వీటిని కాపాడుకోవడం చాలా చాలా అవసరం. ఇప్పుడు అట్టి అందరు వీళ్ళని పంపించి, ఉదాహరణ ట్రాఫిక్ ఉల్లంఘించిన భారతీయుడి మీద కూడా వాడు వీసా రద్దు చేస్తారంటున్నారు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించకుండా. ఈ బలప్రయోగం అనేది అధికార వ్యవస్థ ఎప్పుడు ప్రజలకు సదుపాయాలు కలిగించడానికి, సంక్షేమం చేయడానికి ఉండాలి తప్ప దాన్ని ఒక విధంగా దండ ప్రయోగానికి సాధనాలు అయితే ఎట్లా? ఇది ఒక పెద్ద సమస్య. ఇటీవల భారతదేశంలో భారత పాకిస్తాన్ ఈ సమస్య వచ్చిన తర్వాత మీడియా మీద, రచయితల మీద ప్రతి వాళ్ళు ఏం మాట్లాడినా కానీ మీరు అటున్నారా ఇటున్నారా, మేము భారతదేశం వైపు ఉన్నాం, ఎవరి వైపు ఉండాల్సిన అవసరం ఉంది, మేము భారతదేశం వైపు ఉన్నాం, తెలుగు వాళ్ళ వైపు ఉన్నాం, లేదా రాయలసీమ అభివృద్ధి వైపు ఉన్నాం, అణగారిన వర్గాల వైపు ఉన్నాం, ఇలా చెప్పడానికి లేదా అది ప్రశ్న. కాబట్టి మన అందరూ మీడియా మిత్రులు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఒకటి కనిపిస్తుంది. రెండోది, భారతదేశం మరి ముఖ్యంగా కర్నూలు లాంటిది ఉందనుకోండి, భిన్న మతాలు ఉండేటటువంటి ఒక ప్రాంతం. కానీ కర్నల్ ఖురేషి, సోఫియా ఖురేషి ఆమె మాట్లాడితే ఆమెను కూడా ఒక మధ్యప్రదేశ్ మాజీ మంత్రి ఇష్టం ఉన్నారు మాట్లాడు, ఆమె టెర్రరిస్టుల సిస్టర్ అని ఎలా అంటాడు? కేవలం ఆమె ఒక మతంలో ఉన్నందుకు ఆమె టెర్రరిస్టుల, నేను భారత సైనిక దళాల ప్రతినిధి కూడా టెర్రరిస్టుల సిస్టర్ అని ఎలా మాట్లాడతారు? మరి అదే మీరు అశోక యూనివర్సిటీకి వస్తే అక్కడ ఒక అలీ ఖాన్ మహమ్మద్ అని ఆయన భారతదేశం తరఫున మాట్లాడాడు, మన దేశంలో టెర్రరిజాన్ని ఎదుర్కోవాలి, అలాగే ఇప్పుడు చూపించిన ఈ స్పిరిట్, ఈ స్ఫూర్తి అన్ని సందర్భాల్లో చూపించాలని చెప్పాడు. దానికి ఆయన మీద కేసు. అంటే ఈ మంత్రి ఏమో క్షమాపణ చెప్పమని సుప్రీంకోర్టు ఆక్షేపించింది, అక్షింతలేసి ఒక సిట్ కూడా ఏర్పాటు చేసింది, ఆయన మీద ఏ చర్య లేదు. కానీ అశోక యూనివర్సిటీ ప్రొఫెసర్ను మటుకు ఉన్నమాట చెప్పినందుకు, భారతదేశం తరఫున మాట్లాడేందుకు ఆయన అరెస్ట్ చేశారు. సుప్రీంకోర్టు దాన్ని విచారించారు. ఉదయమే నేను కోర్టులో ఉండే రాయలసీమ యూనివర్సిటీకి సంబంధించిన చాలా కీలక వ్యక్తులు కలుస్తూ ఉన్నారు. నిధులకు సంబంధించి కానీ, అభివృద్ధికి సంబంధించి కానీ విశ్వవిద్యాలయాల్లో సిబ్బందే లేదు చాలా చోట్ల, తగిన అందరూ అవుట్సోర్సింగ్, అసలు రిక్రూట్మెంట్ లేదు, వెలవెల పోతున్నాయి ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ వైద్యశాలలు, ప్రభుత్వ విద్యాలయాలు. వీటి గురించి ఆలోచించకుండా ఎంతసేపు కూడా ఒకరి మీద ఒకరు అన్న పార్టీలు ఇలా చేసుకుంటుంటే ఏమవుతుందని ఒక పౌరుడు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు కదా.
ప్రతి ఒక్కరు కూడా అధికారంలోకి రాగానే, రేవంత్ రెడ్డి అయినా మోదీ గారైనా ఇంకోరైనా, ఇప్పుడు అంత నాశనం అయిపోయింది, మేము బాగు చేయాలంటే ఇంకో 10-20 ఏళ్ళు పడుతుంది. ఇలా వచ్చిన ప్రతి ప్రభుత్వం ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు తీసుకుంటూ ఉంటే అసలు భారతదేశం అభివృద్ధి ఎలా జరుగుతుంది, మనం కలలు కనడం అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇది మీడియా స్వేచ్ఛ. రెండో విషయము బాగా ఇబ్బందికరమైంది, పొరపాటైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మనం సంస్మరించుకోవాల్సిన పెద్దల పేర్ల జాబితా ప్రకటించింది. వర్ధంతులు, జయంతులు ఎవరికి జరపాలి అని. ఈ జాబితాలో చాలా ఆశ్చర్యకరంగా తెలుగు జాతి వైతాళికులైన గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం, తెలుగు భాష ప్రాణం పోసిన గిడుగు రామ్మూర్తి పంతులు, వీళ్ళ పేర్లు లేవు. లేకపోతే ఇంకా చెప్పాలంటే ఒక మన మొదటి దళిత ముఖ్యమంత్రి దేశంలో దామోదరం సంజీవయ్య, కర్నూలులో మనం ఉండి మాట్లాడుకుంటున్నాము. మొదటి రాజకీయ డిటెన్యూ గాడిచర్ల హరిసర్వోత్తమరావు, ఇలాంటి వాళ్ళెవరు లేరు దాంట్లో. అంటే ఒక రాజకీయంగా టికెట్లు ఎంపిక చేసేటప్పుడు వర్గాల వారీగా ఎలా చేస్తామో అలా చేసిన ఒక ఇది కనిపిస్తుంది తప్ప గురజాడను, గిడుగును, కందుకూరిని తలుచుకోకుండా ఒక్క మహిళ కూడా లేదు, ఆధునిక మహిళ దాంట్లో. కవయిత్రి మొల్ల పేరు తప్ప ఒక్క మహిళ కూడా, అంటే ఆధునిక మహిళను ఒక్కరిని కూడా మనం తెలుగు జాతి సృష్టించుకోలేకపోయిందా? వీళ్ళెవరిని మనం తలుచుకోవాల్సిన అవసరం లేదా? నేను ఈ విమర్శ 1కి 10 సార్లు చేసిన తర్వాత కూడా గురజాడ అప్పారావు మటుకు రంగస్థల దినోత్సవంగా జరుపుతున్నారు. ప్రాథమికంగా గురజాడ అప్పారావు సంఘ సంస్కర్త, మూఢనమ్మకాల మీద పోరాడాడు, కన్యాశుల్కం రాసి బాల్య వివాహాలు వద్దన్నారు. వీరేశలింగం కూడా ఆయన వాళ్ళని సంస్కర్తలను కాస్త మనము నటులుగా ఇంకో విధంగా చూపిస్తే ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు సనాతనం సనాతనం అని చెప్తున్న పరిస్థితుల్లో సనాతన ధర్మం లేకపోతే రకరకాల మత రాజకీయాలు పెరుగుతున్న పరిస్థితుల్లో ఈ సంస్కరణ, సంఘ సంస్కరణ, హేతువాదము, తర్వాత ఈ మతాల సామరస్యం ఇట్లాంటివి చెప్పిన వాళ్ళని ఆమోదించడానికి పాలకులు సిద్ధంగా లేరని ఒక సందేహం కలుగుతుంది. లేకపోతే వెంటనే ఏదో మిస్ అయిందేమో, అది పూర్తి జాబితా కాదని చెప్పుండేవాడు కదా. ఒక నెల 2 నెలల నుంచి విమర్శ చేస్తున్నారు కానీ గురజాడ అప్పారావుని, కందుకూరి వీరేశలింగాన్ని, గిడుగును అందులో చేర్చలేదు. ఇది కూడా ఒక చాలా తీవ్రమైన విమర్శ. ఇప్పటికైనా మీరు సంస్కరించిన సంస్కర్తల జాబితా, మనం సంస్కర్తల జాబితాను సంస్కరించుకోవాల్సిన ఒక పరిస్థితిలో ఉన్నాం. దాన్ని సవరించి గురజాడ, గిడుగు, కందుకూరి ఈ తెలుగు వైతాళిక త్రయం, వీళ్ళు త్రిమూర్తులు తెలుగు జాతికి, వీళ్ళని తలుచుకునేటటువంటి పద్ధతి, దాని గురించి శ్రీశ్రీ సంగతి సరే పక్కన పెట్టి, జాషువా అవునన్నా కాదన్నా అందరూ కూడా ఒప్పుకున్నటువంటి కవి కోకిల, ఆయన కోకిల స్వరంలో పీడిత వర్గాలు, అణగారిన వర్గాలు, కుల వివక్ష వీటన్నింటినీ కూడా ఆయన ఖండించి ఒక గౌరవం నిలబెట్టినటువంటి వ్యక్తి. జాషువాని కూడా మనం ఎందుకు తలుచుకోవడం లేదు? శ్రీశ్రీ అంటే పోనీ వదిలేద్దాం, మీకు నచ్చకపోవచ్చు. కాబట్టి ఇది ఎవరు సలహాలు ఇస్తున్నారు ప్రభుత్వానికి? ప్రభుత్వాలకు ఎవరికి తోచిన సలహాదారులను వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఈ మధ్య ఐఏఎస్ ఐపీఎస్తో మాట్లాడుతుంటే వాళ్ళు అదే అంటున్నారు, అందరికీ ఎక్స్టెన్షన్లు, అందరూ పొడిగింపులు, అందరూ సలహాదారులు ఐఏఎస్లు. కాబట్టి నన్ను సలహాదారుగా నియమిస్తారంటే నేను ముందే ఆలోచించడం ప్రారంభిస్తాను కదా, తర్వాత నన్ను.